కుమారి ఆంటీకి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. సో కుమారి ఆంటీని ఏమనొద్దని చెప్పేసి అయితే DGP కి అయితే ఆదేశాలు జారీ చేసినట్టయితే సీఎం పిఆర్ఓ అయోధ్య రెడ్డి అయితే ట్వీట్ చేశారు. సో దీనిపై ఆమెకు వేరే చోట స్థలం చేసే వరకు అక్కడనే ఆమె వ్యాపారాన్ని కొనసాగించుకోవాలని చెప్పేసి అయితే ట్వీట్ చేశాడు. సో దీనిపై రాజకీయ రంగు పులుముకుంది కుమారి ఆంటీపై చర్యలు తీసుకోవడం. సో చంద్రబాబు నాయుడు వెనుక నడిపిస్తున్నారని చెప్పేసి అయితే ఆ వార్తలు వచ్చాయి. సో ఇది అందరు ఖండిస్తూ అయితే రేవంత్ రెడ్డి పిఆర్ఓ అయితే ట్వీట్ చేశాడు. ఆమెను ఏమనొద్దు, పోలీసులు ఏమనొద్దు అని చెప్పేసి అయితే పోలీసులు DGP ని ఆదేశించినట్లయితే చెప్పారు. సో ఇంతవరకు అయితే ఒక వీడియోలో అయితే ఆంటీ కుమారి ఆంటీ నాకు ఏపీలో జగన్ ఇల్లు ఇచ్చారని చెప్పేశారు. సో దీన్ని అప్పుడు వాళ్ళు వైసీపీ గ్రూపులో వైరల్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ కుమారి ఆంటీ స్టాల్పై చర్యలు తీసుకోవడంతో ఇది టీడీపీ చంద్రబాబు నాయుడు వెనుకుండి చేస్తున్నారని చెప్పేసి అయితే వైసీపీ వారు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రేవంత్ రెడ్డి సిపిఆర్ఓ అయితే ట్వీట్ చేశాడు. రేవంత్ రెడ్డి DGP ని ఆదేశించారు, ఆంటీని అంటే కుమారి ఆంటీని ఏమనొద్దని చెప్పేసి వారికి వేరే చోట తరలించే వరకు అక్కడనే బిజినెస్ కొనసాగించాలని, అలాగే ఆమె మీద నా కేసులు ఏమైనా ఉంటే ఎత్తివేయాలని చెప్పేసి అయితే అధికారులను ఆదేశించినట్లయితే మనకు తెలుస్తుంది. దీంతో అయితే కుమారి ఆంటీకి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ఆమెకు అక్కడ ఫుడ్ అంటే బాగా బిజినెస్ జరుగుతుంది. ఆమె ఎప్పటి నుంచో అక్కడ కొనసాగుతున్నారు. సో ఆమె రోజుకు 30,000 నుంచి 50,000 సంపాదిస్తున్నట్లయితే ఆమె చెప్పారు. సో ఈ నిర్ణయంతో అయితే ఆమె ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డికి.